మీరు చూస్తున్నది గుత్తి పట్టణంలోని ఉప్పర వీధిలో ఉన్నటువంటి పిల్లల పార్క్. దీనిని మధుసూదన్ గుప్తా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 7.5 లక్షల వ్యయంతో శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పట్లో దాదాపు మరి 6 సంవత్సరాల పాటు ప్రశాంతంగా ఉన్న మున్సిపల్ అధికారులు తిరిగి అదే నిధులతోనే జితేంద్ర గౌడ్ ఎమ్మెల్యేగా అయిన తర్వాత శంకుస్థాపన రెండోసారి చేశారు. రెండోసారి చేసి 7.5 లక్షల వ్యయంతో చుట్టూ ఉన్నటువంటి గృహాల మధ్య పిల్లల పార్కును ఏర్పాటు చేశారు. అయితే మీరు ఇక్కడ చూడండి, గేటు కాడ పేడను తోలుకుని తరలించేటువంటి ట్రాక్టర్, ఆటో, మరి లోపల చూసే చెత్త చెదారంతో కూడుకున్నటువంటి ప్రాంతం ఎలా ఉందో మీరే తెలుస్తుంది. కనీసం భద్రత లేనటువంటి విషయంలో మరి క్రికెట్ ఆడుతున్నటువంటి యువకులు, స్థానిక ప్రజల యొక్క వివరాల ప్రకారం యువకులు ప్రతిరోజు ఇక్కడ క్రికెట్ ఆడతారని, మరి వీరి విషయంలో మరి ఈ చిన్న పిల్లల గ్రౌండ్లో క్రికెట్ ఆడితే ఎలా అని పలువురు చిన్న పిల్లల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తద్వారా తమ పిల్లలను ఈ యొక్క పార్కుకు పంపడం లేదని కూడా పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే చూడండి, ఎటు చూసినా కానీ చెత్త చెదారంతో కూడుకుని పోయింది. అంటే కనీసం ఉన్నటువంటి ప్రజలైతేనేమి, మరి ఇక్కడికి వచ్చేటువంటి వారు కూడా అయితేనేమి ప్లాస్టిక్ కవర్లు, పేపర్లను పార్కులోనే వదిలివేయడం జరుగుతోంది. ఇటువంటి సందర్భంలో మరి యంత్రాలు చాలా బిర్రుగా ఉండడం చిన్నపిల్లలకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి కూడా పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చుట్టూ చూడండి, మీరు ప్రహరీ గోడ చుట్టూ ముళ్ళ కంపలు అయితేనేమి, మరి లతలు తీగలు అయితేనేమి అల్లుకుని పోయాయి. మరి కొన్ని చోట్ల గోడలు శిథిలావస్థకు చేరుకున్నాయి. నిర్వహణ లోపం వల్ల ఈ విధంగా తయారైందని చెప్పి కనీసం వారానికి ఒకసారైనా పారిశుద్ధ లోపాన్ని తీర్చడం లేదని పలు ఒక్కరు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి దీనిని పని పిల్లల పార్క్ అంటారా, లేకపోతే యువకులు ఆడుకునేటువంటి క్రికెట్ గ్రౌండ్ అంటారా అని విమర్శిస్తుంటే, మరొక విషయం, చీకటి పడిన తర్వాత మద్యం ప్రియులు కూడా పిల్లల పార్కును మహోన్నతంగా ఉపయోగించుకుంటున్నారని చెప్పి పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా ఈ మద్యం ప్రియుల యొక్క తాటికి పలువురు కూడా ఆందోళన వ్యక్తం చేసుకుంటూ మరి త్రాగుబోతుల యొక్క పార్కుగా మారిందని చెప్పి ఆయన అనుకుంటున్నారు.
కాబట్టి మరి మద్యం ప్రియులకు ఇది నిలయంగా మారిందా, యువకులకు క్రీడారంగంగా మారిందా అనేటువంటిది ప్రక్కన పెడితే కనీసం పర్యవేక్షణ లేకపోవడం ఎంత దుర్మార్గంగా ఉందని, దౌర్భాగ్యంగా ఉందని, దురదృష్టకరమని చెప్పి పట్టణ ప్రజలు నిలదీస్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికైనా కానీ నిర్వహణ ఎలా ఉందో మీరే తెలుసుకోండి. మరి పర్యవేక్షణ లోపం ఉండడం వల్ల ఎవరూ పట్టించుకోవడం లేదని, మరి ప్రజాప్రతినిధులు సైతం స్థానికంగా ఉన్నటువంటి వారు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈ దుస్థితి ఏర్పడిందని ఇప్పటికైనా మీరే చూసి పిల్లల పార్క్ అభివృద్ధికి కృషి చేయాలని, లేని పక్షంలో మూసివేయాలని చెప్పి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
చెల్లెలు అమ్ముతున్నారు. చెల్లెలు రెండు అమ్మేసనా. ఇదోటి తెల్లపోతుంది జబర్.
అంటే ఇంకా 100.
అయ్యో.
300 మాది పట్టతున్నాడు ఒకటి.